నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభకి ప్రొటెం స్పీకర్గా 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సీనియర్ శాసనసభ్యులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. సార్వత్రిక ఎన్నికల్లో తొలి ఫలితం రాజమండ్రి రూరల్ బంపర్ మెజార్టీతో గెలిచారు. 1983 నుండి తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన నాటి నుండి అప్పుడు పార్టీలో చేరారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓటమిలున్నా కుంగిపోకుండా, గెలిచినా పొంగిపోకుండా, ఎక్కడ కూడా తన వయసుని బట్టి కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా ప్రజాసేవకుడిగా రాజమండ్రి రూరల్ శాసనసభ్యుడిగా మళ్ళీ ఏడోసారి గెలిచి ఈవేళ శాసనసభలో ప్రొటెం స్పీకర్గా ఇవాళ 175 మంది శాసనసభ్యులతో ప్రమాణ స్వీకారం చేసే అదృష్టం గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి దక్కింది. 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారితో ప్రమాణ స్వీకారం చేయించే అదృష్టం, అదేవిధంగా ఒక్కసారి ముఖ్యమంత్రి చేసి మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ప్రమాణ స్వీకారం చేసే అదృష్టం, అదేవిధంగా తొలిసారి శాసనసభలోకి అడుగుపెట్టిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారితో ప్రమాణ స్వీకారం చేయించడం, అదంతా ఒక ఎత్తు అయితే రాజకీయాల్లో ఎవరెవరికి ఏ పదవులు వస్తాయో తెలియదు. మరి చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు ఈసారి రాజకీయాల్లో. ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యేలు చాలామంది గెలిచారు, అంటే లేడీస్ కానీ జెంట్స్ వైపు కానీ. మరి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేస్తూ వారిని ఒక ప్రొటెం స్పీకర్ హోదాలో ప్రమాణ స్వీకారం చేయించడం అంటే ఇది అరుదైన ఘటనగానే భావించాలి. అందరికీ ఈ అవకాశం రాదు కాబట్టి 175 మంది వచ్చి ప్రమాణ స్వీకారం చేయించి ఆ శాసనసభ స్పీకర్ స్థానంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూర్చొని చేయించడం అంటే ఆయనకు ఒక రాజకీయ, ఆయనకున్న అనుభవం, రాజకీయాలు ఆయనకు అదొక రికార్డుగా ఉంటుంది. మరి హోందాతనంగా ఉంటారు, ఆ వయసులో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, మరి అందరితో మంచిగా ఉంటారు, వివాదాలకు వెళ్ళరు, ముక్కుసూటిగా మాట్లాడతారు. మరి వాళ్ళు చాలా హోందాతనంగా ప్రోటెం స్పీకర్ హోదాలో శాసనసభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించడం ఒక మంచి సాంప్రదాయంగా కనిపించింది. ప్రశాంత వాతావరణంలో శాసనసభ కొనసాగుతూ సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇది ఒక మంచి సాంప్రదాయం. ప్రొటెం స్పీకర్గానే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మంచి సక్సెస్ అయ్యారని చెప్పి అనేది రాజకీయ విశ్లేషకులు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.